పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం ప్రతి ఒక్క యూత్ కాంగ్రెస్ సోదరునికి అండగా ఉంటా. నియోజకవర్గంలో అత్యధిక యూత్ కాంగ్రెస్ సభ్యత్వాలు చేయాలి. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దుద్దిల్ల శ్రీనుబాబు రామగుండం నియోజకవర్గ స్థాయి యూత్ కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమీక్ష సమావేశ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ దుద్దిల్ల శ్రీధర్ బాబు రానున్న యూత్ కాంగ్రెస్ ఎన్నికల నేపథ్యంలో భాగంగా ఈరోజు మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో రామగుండం నియోజకవర్గ స్థాయి యూత్ కాంగ్రెస్ ముఖ్య నాయకులు సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్, దుద్దిల్ల శ్రీనుబాబు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ రానున్న యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో రామగుండం నియోజకవర్గ పరిధిలో ఉన్న మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్ష బరిలో ఉన్న అభ్యర్థులు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాలి. కావున ఆగస్టు 10 నుండి సెప్టెంబర్ 10 వరకు జరగనున్న యువజన కాంగ్రెస్ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలోనే రామగుండం నియోజకవర్గాన్ని అత్యధిక సభ్యత్వాలు చేసి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచేలా కృషి చేయాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.